కృష్ణాంజలి గారు, మొత్తానికి ఆంధ్రప్రదేశ్లో పొలిటికల్ దుమారం రేగుతుంది. ఈ నేపథ్యంలో కొంతమంది ఈ మధ్యకాలంలో వైసీపీని వీడి వెళ్తున్నారు. ఈ నేపథ్యంలో వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. రాజకీయాల్లో విలువలు, విశ్వసనీయత ఉండాలి, అది ప్రజలు గమనిస్తారు. కానీ ఈ మధ్యకాలంలో పార్టీని వీడుతున్న విజయసాయిరెడ్డిని ఉద్దేశించి విజయసాయిరెడ్డికే కాదు మిగిలినటువంటి నాయకులకు కూడా వర్తిస్తుంది, విలువలు విశ్వసనీయత ముఖ్యం. కానీ వెళ్ళిపోయిన వాళ్ళు పార్టీకి అంత ఉపయోగకరంగా లేరు, కానీ నేను ప్రజలనే నమ్ముకున్నాను కాబట్టి ఒకళ్ళిద్దరు వెళ్ళిపోయినంత మాత్రాన పార్టీకి నష్టం లేదనేది జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యలు. ఈ వ్యాఖ్యలకి Vijaysai Reddy కూడా కౌంటర్ ఇచ్చారు. ఏ విధంగా చూడొచ్చు అంటారు?
మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత జగన్మోహన్ రెడ్డి మాట్లాడినటువంటి మాటలు, రాజకీయాల్లో విలువలు, విశ్వసనీయత, క్యారెక్టర్ ఉండాలి అనేటువంటి మాట మంచి మాటే. ఎవరికైనా అలాంటిది ఉండాలి అనేటువంటి దాని మీద. సరే, ఈ విలువలు, విశ్వసనీయత, క్యారెక్టర్ ఇవన్నీ ఏంటి? కరప్షన్ లేకుండా ప్రజలకి సేవ చేసేటువంటి విధంగా ఉండాలి అనేటువంటిది అందరూ కోరుకుంటారు, ప్రజలు కోరుకునేటువంటి అంశం. జగన్మోహన్ రెడ్డి ఏం కోరుకుంటున్నాడు? మా పార్టీ నాయకులు అందరూ కూడా నాతోనే ఉండాలి, వేరే పార్టీల్లో చేరకూడదు, రాజీనామాలు చేయకూడదు, రాజీనామా చేస్తే వాళ్ళకు విలువ, విశ్వసనీయత లేకపోతే అనే విధంగా ఆయన మాట్లాడుతున్నాడు. ఆయన కోరుకునేటువంటి అంశం ఇది. విజయసాయిరెడ్డిని ఉద్దేశించి జగన్మోహన్ రెడ్డి భయపడ్డాడు, అదేవిధంగా ప్రలోభాలకు కూడా లోనయ్యాడు, అందుకనే ప్రత్యర్థులతో చేతులు కలిపాడు అనేటువంటి మాటలు కూడా మాట్లాడాడు. వాస్తవంగా Vijaysai Reddy రాజీనామా చేసి పార్టీ సభ్యత్వానికి, అదేవిధంగా రాజ్యసభకి రాజకీయాల నుంచి దూరంగా ఉంటానని ప్రకటించుకున్నాడు. ఇంతవరకు ఏ పార్టీలో చేరుతున్నట్టుగా ప్రకటించాల. ఆయన ఏ పార్టీలో చేరతారో లేదో తెలియదు. వాళ్ళ అమ్మాయి ఏదో బీజేపీలో చేరతాని, బీజేపీకి దగ్గరగా ఉన్నారు అనేటువంటి దాని మీద ఈయన రాజీనామా వల్ల మాత్రం ఖచ్చితంగా కూటమికి లాభం అయిద్ది అనేటువంటి విషయం నేరుగా Vijaysai Reddy కూడా చెప్పాడు. అయితే ఈ బీజేపీ కానీ లేకపోతే తెలుగుదేశం బీజేపీ తెలుగుదేశం జనసేన కూటమితో ఈయన చేతులు కలపడం వల్లే ఈ రాజీనామా చేశారు అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి యొక్క ఆరోపణ. కొంత తీవ్ర స్థాయిలోనే జగన్మోహన్ రెడ్డి స్పందించాడు వీళ్ళ విషయంలో. ఇంకా కొంతమంది పోతారనేటువంటి విషయాన్ని కూడా చెప్పాడు. జగన్మోహన్ రెడ్డి దగ్గర బహుశా ఏదో సమాచారం ఉండుండొచ్చు. ఇప్పటికే నలుగురు వెళ్ళారు అయితే ఈయన విజయసాయిరెడ్డితో కలిపి, ఇంకా అయోధ్యరామిరెడ్డి ఇలాంటి వాళ్ళు పోతారు. ఇంకా ఇప్పుడు ఈ 11 మంది రాజ్యసభ సభ్యుల్లో నలుగురు పోయారు, ఇంకా ఏడుగురు ఉన్నారు. ఆ ఏడుగురులో కూడా ఒకళ్ళిద్దరు తప్ప అందరు వెళ్ళిపోతారు అనేటువంటిది పెద్ద చర్చ జరుగుతుంది. ఎందుకంటే రాజ్యసభలో బీజేపీకి కొంత బలం అవసరం ఉంటుంది కాబట్టి బీజేపీ కొన్ని తీసుకుంటుంది, అదేవిధంగా తెలుగుదేశం వీళ్ళిద్దరితో పాటుగా జనసేనకు కూడా ఏమైనా ఉంటే చిరంజీవి లాంటి వాళ్ళకి రాజ్యసభ ఇవ్వాలి అనేటువంటి ఆలోచన బీజేపీ ప్రణాళికలే ఉన్నట్టుగా చెప్తున్నారు. అందుకని కొన్ని వైసీపీ రాజ్యసభలు ఖాళీ చేసి ఈ విధమైనటువంటి ప్రయత్నం. అయితే జగన్మోహన్ రెడ్డి అన్నాడని కాదు, కానీ Vijaysai Reddy రాజీనామా వెనక భయం ఉంది. ఎందుకు భయం ఉంది అని అంటే ప్రభుత్వంలో ఆయన చేసినటువంటి, ఆయన తరఫున జరిగినటువంటి కుంభకోణాలు ఇవన్నిటి మీద ఇప్పుడు కేసులు నమోదు అవుతున్నాయి. ఆ కేసులు నమోదు అవుతాయి అనేటువంటి భయం ఉంది. కేసులు లేకుండా ఉండాలి. ప్రలోభాలకు సంబంధించినటువంటి అంశం కూడా ఖచ్చితంగా ఉండుండొచ్చు, నో డౌట్ అసలు. ఎందుకంటే రాజ్యసభ సభ్యులు ఈ విధంగా ఏ రాజీనామాలు చేసినా లేకపోతే సీటు కావాలన్నా డబ్బులతో కూడుకున్నటువంటి అంశంగానే కొంత పార్టీలో ఉంది కాబట్టి ప్రలోభాలు కూడా ఉండి ఉండొచ్చు.
అవును
కొంత క్యారెక్టర్ లేకపోవటం అనేటువంటిది. అధికారంలో ఉన్నప్పుడేమో హాయిగా జగన్మోహన్ రెడ్డితో పాటు ఉండి అన్ని అనుభవించి ఇప్పుడు వెళ్ళిపోయిందంటే క్యారెక్టర్ లేనటువంటి అంశంగానే చూడొచ్చు కదా.
అవును అవును
కాబట్టి జగన్మోహన్ రెడ్డి అన్నాడే ఇక్కడ సమస్య.
అవును
జగన్మోహన్ రెడ్డి క్యారెక్టర్ లేదు కదా, ఆయన కరప్షన్ ఎలిగేషన్స్ ఉన్నాయి కదా, ఆయనే మాట్లాడుతున్నాడు అన్నదే. కానీ Vijaysai Reddy అయితే మాత్రం ఖచ్చితంగా ఈ విధంగా ప్రలోభాలకు గురయ్యి భయపడి క్యారెక్టర్ లేకుండా రాజీనామా చేశాడు అని ప్రజలు నమ్ముతున్నటువంటి అంశం.
అవును. అంటే కృష్ణాంజలి గారు
అందుకైనా Vijaysai Reddy కూడా రియాక్ట్ అయ్యాడు కదా జగన్మోహన్ రెడ్డి గురించి ధైర్యంగా మాట్లాడ్డాం.
అవును, అదే Vijaysai Reddy కూడా నేను విలువలు విశ్వసనీయత ఉన్నవాడిని కాబట్టి ముందుగానే రాజీనామా చేసి రాజకీయాల నుంచి తప్పుకుంటానని చెప్పేసి Vijaysai Reddy కూడా ఎక్స్ వేదికగా ఆయన కూడా స్పందించారు.
అందుకనే Vijaysai Reddy జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా మాట్లాడటం ధైర్యం చేయడం అంటే మామూలు విషయం ఏం కాదు. ఎందుకంటే మనం ఇప్పుడు ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రారంభం నుంచి వైసీపీ కన్నా ముందు నుంచే ఆయన జగన్మోహన్ రెడ్డితోనే ఉన్నాడు. ఇద్దరు కలిసే నేరారోపణలు ఎదుర్కొంటున్నారు. ఆయన A1 అయితే A2, నేరారోపణల విషయంలో అవిభక్త కవలలు వీళ్ళిద్దరూ. కాబట్టి వీళ్ళిద్దరి మధ్య బంధం ఉంది. ఈ ఒక 10, 12 ఏళ్ళు 13 ఏళ్ల తర్వాత ఈ బంధం మరి తెగిపోయిందా నిజంగా, లేకపోతే తెర వెనక ఏమన్నా ఇద్దరు కలిసే జగన్మోహన్ రెడ్డి కూడా కాపాడటానికి కోసం ఇద్దరు కలిసి ఏమన్నా బీజేపీతో టైఅప్ అయ్యి ఏమన్నా ఈ డ్రామాలు ఆడుతున్నారు ఎవరికి తెలియదు. ఇవన్నీ కూడా అంత ఈజీగా వీళ్ళిద్దరు విడిపోతారని అనుకోవడానికి ఏ వీల్లేదు.
రైట్,
కాబట్టి ఏం కూడా బాగానే రెస్పాండ్ అయ్యాడు. నాకు విలువలు ఉన్నాయి, అవి ఉన్నాయి అని. ఆయన మన రాజీనామా చేసినప్పుడు కూడా ప్రెస్ కాన్ఫరెన్స్ లో మాట్లాడాడు, నేను అన్ని నిజాలు మాట్లాడతాను, అబద్ధాలు అసలు మాట్లాడను అని.
అవును,
ఇవన్నీ కొంత నవ్వు తెప్పించేటువంటి విధంగా హాస్యాస్పదంగా ఎవరు నమ్మటానికి వీల్లేనటువంటి మాటల కింద ఉన్నాయి. ఇద్దరు కూడా అంతే ఉన్నాయి, జగన్మోహన్ రెడ్డి కానీ Vijaysai Reddy మాటలు కానీ.
రైట్. కృష్ణాంజలి గారు, మోపిదేవి వెంకటరమణ మాజీ రాజ్యసభ సభ్యులు ఆయన కూడా స్పందించారు. ఓ పక్క డొక్కా మాణిక్యవరప్రసాద్ ఆయన కూడా స్పందించారు. ఈరోజు శైలజానాథ్ పార్టీలో జాయిన్ అవుతున్న సందర్భంగా ఆయన కూడా స్పందించారు. అక్కడ ఎస్సీ ఎస్టీలకు అయితే మాత్రం విలువ ఉండదు, జాయిన్ అయినప్పుడు ఆప్యాయత అనురాగతలతో జాయిన్ చేసుకుంటారు కానీ అక్కడ ఉండదని చెప్పేసి డొక్కా మాణిక్యవరప్రసాద్ అన్నారు. ఇక విశ్వసనీయత గురించి, విలువల గురించి ఇక ఉన్నవాడిని కాబట్టే రాజకీయాల్లో దూరంగా ఉన్నాను, రాజీనామా చేసి అని చెప్పేసి మోపిదేవి వెంకటరమణ అన్నారు. ఈ వ్యాఖ్యలను ఏ విధంగా చూడొచ్చు అంటారు?
ఇప్పుడు వీళ్ళిద్దరు కూడా డొక్కా మాణిక్య ప్రసాద్, మోపిదేవి వెంకటరమణ ఇద్దరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచే బయటకు వచ్చినటువంటి వాళ్ళు. ఇద్దరు తెలుగుదేశం పార్టీలోనే చేరారు. ఇంతకుముందు కాంగ్రెస్లో ఉన్నాడు డొక్కా మాణిక్య ప్రసాద్, ఆ తర్వాత తెలుగుదేశానికి వెళ్ళాడు, ఆ తర్వాత వైసీపీకి వెళ్ళాడు, ఇప్పుడు మళ్ళీ తెలుగుదేశానికి వచ్చాడు. ఎందుకు అని అంటే దీని వెనక ఏదో పెద్ద సిద్ధాంతం ఉందనో లేకపోతే ఇంకా ఏముందో అని అనుకోవటానికి ఏం లేదు. వాళ్ళకి సీటు రాలేదనో లేకపోతే సరిగ్గా తమను గుర్తింపు రాలేదనో ఇలాంటి వివాదాలు తప్ప ఏమన్నా ఉన్నాయా? ఇన్ని పార్టీలు మారిన తర్వాత నేను ఫలాని సిద్ధాంతం పైన కట్టుబడి ఉన్నానని చెప్పడానికి ఏమన్నా వీళ్ళు చెప్పగలుగుతారా? మోపిదేవి వెంకటరమణ వీళ్ళిద్దరు కలిసి రాజశేఖర రెడ్డి ఉన్నప్పటి నుంచి మోపిదేవి వెంకటరమణ వాళ్ళ కుటుంబంతో ఉన్నారు. జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి కేసుల విషయంలో కూడా మోపిదేవి వెంకటరమణ, మొన్న ఎన్నికల్లో మోపిదేవికి సంబంధించినటువంటి విషయంలో బహుశా వాళ్ళ అబ్బాయికి ఏదో సీటు లేకపోతే ఏదో ప్రయత్నం చేసినట్టున్నారు. ఆశించిన స్థాయిలో ఆయనకేమి సహకారం అందినట్లేదు.
అవును
అందుకని ఇప్పుడు ఎలాగూ ఇప్పుడు రానున్నటువంటి కాలంలో ఇక ఎలాగూ తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి ఉంది కాబట్టి తెలుగుదేశం వాళ్ళు ఒక రాజ్యసభకైనా మరి ఖాళీలైతే నాకు తెలిసైతే 11 మందిలో 11 మంది కోసం వీళ్ళు ప్రయత్నం చేస్తుంటారు కూటమికి సంబంధించినటువంటి వాళ్ళు. ఒకళ్ళిద్దరు తప్ప అందరు రాజీనామా చేస్తారు అనేటువంటిదే ఇప్పటి వరకు ఉన్నటువంటి సమాచారం అండి. కాబట్టి మోపిదేవి కూడా ఆ తరహాలోనే రాజీనామాలు చేస్తుంటారు. భవిష్యత్తులో వాళ్ళ కుటుంబీకులకు సంబంధించినటువంటి రాజకీయ అవసరాల నిమిత్తమే రాజీనామా చేస్తుంటారు. అందుకే ఇప్పుడు ఈ రోజున ఇప్పుడు శైలజనాథ్ గురించి వాళ్ళ గురించి వీళ్ళ గురించి ఇప్పుడు తెలుగుదేశానికి లాభం కలిగేటువంటి విధంగా, తెలుగుదేశం దగ్గర మెప్పు పొందేటువంటి విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డిని తిడితేనే కదా వీళ్ళకి ఏదైనా తెలుగుదేశం పార్టీలో అవకాశం వచ్చేది.
అవును
ఇప్పుడు డొక్కా మాణిక్య ప్రసాద్ కూడా మరి ఆయన కూడా అవకాశం కోసం చూస్తున్నాడు. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వచ్చింది, ఆయనకి ఇంకా ఏమి ఇవ్వలేదు, మరి ఆయనకు సంబంధించినటువంటి ఏదో ఒకటి సంపాదించాలి అని అంటే జగన్మోహన్ రెడ్డిని, సజ్జల రామకృష్ణారెడ్డిని వాళ్ళని తిట్టాలి. ఇప్పుడు Vijaysai Reddy ని ఎలాగో తిట్టడానికి లేదు, అవసరం లేదు కాబట్టి Vijaysai Reddy వీళ్ళ కూటమిలో దాదాపుగా చేరిపోయినట్టే కాబట్టి ఆయన తిట్టేటువంటి అవకాశం లేదు, మంచోడు అయిపోతాడు Vijaysai Reddy.
అవును అవును రైట్
కాబట్టి ఈ తిట్లు, శాపనార్థాలు, వ్యవహారం ఇవన్నీ కూడా ఈ కేవలము వాళ్ళ పార్టీకి సంబంధించి దేంట్లో ఉన్నారు వాళ్ళని ప్రసన్నం చేసుకోవటానికి. అయితే శైలజానాథ్ రాయలసీమకు సంబంధించినటువంటి వాడు, ఆయన పిసిసి అధ్యక్షుడిగా కూడా చేశాడు కాంగ్రెస్ పార్టీ.
అవును అవును
ఇప్పుడు ఆయన అనంతపురానికి సంబంధించినటువంటి వాడు. ఇప్పుడు భవిష్యత్తు మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో ఉంటది అనేటువంటి దాని మీద ఆయన ఎన్నికల సమయంలో 2020 పార్టీలో చేరతారు అనేటువంటి కూడా చర్చ జరిగిందండి.
రైట్
మరి అప్పుడు ఏం సంప్రదింపుల విషయంలో ఏం జరిగిందో తెలియదు. ఆ జిల్లాలో ఈక్వేషన్స్ ఏవో ఉన్నాయి కదా.
రైట్
ఎలాగో 2029 లక్ష్యంగా శైలజానాథ్ వైసీపీలో చేరుంటాడు అనుకుంటున్నాను. ఇక్కడ ఒక అంశం ఏంటంటే కులాల ప్రస్తావన చేశారు కాబట్టి డొక్కా మాణిక్య ప్రసాద్, శైలజానాథ్కు ఉన్నటువంటి బలం ఏంటంటే ఆయనకున్నటువంటి అదనపు అర్హత నాకు తెలిసి అయితే శైలజానాథ్ ఎస్సీనే కాదనటం లేదు, కానీ ఆయన సతీమణి రెడ్డి సామాజిక వర్గం అనేటువంటిది నాకు ఉన్నటువంటి సమాచారం, తెలిసినటువంటి సమాచారం.
అవును అవును రైట్
కాబట్టి ఆ కోణంలో మరి ఏమన్నా ప్రాధాన్యత ఉంటుంది శైలజానాథ్.
రైట్
డొక్కా మాణిక్య ప్రసాద్ చూసినట్టే శైలజానాథ్ చూస్తారని ఎందుకు అనుకోవాలి?
రైట్.